పహల్గాంలోని ఉగ్రదాడి విషయంలో పాకిస్తాన్ని సమర్థిస్తూ మాట్లాడిన అసోం AIUDF ఎమ్మెల్యే అమినుల్ ఇస్లాంని పోలీసులు అరెస్టు చేశారు. దేశద్రోహ ఆరోపణల కేసులో ఆయన్ను అదుపులోకి తీసుకున్నట్లు అసోం సీఎం హిమంత బిశ్వశర్మ వెల్లడించారు. అమినుల్ ఇస్లాం పాక్ని సమర్థిస్తూ ఓ వీడియో సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. ఆ వీడియో తమ దృష్టికి రావడంతో వెంటనే అతనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా DGPకి ఆదేశాలు జారీ చేసినట్లు హిమంత బిశ్వశర్మ తెలిపారు. ఈ మేరకు నాగోన్ జిల్లాలోని అతని నివాసంలో అమినుల్ ఇస్లాంని పోలీసులు అరెస్టు చేశారు. సామాజిక మాధ్యమాల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాకిస్తాన్ను సమర్థిస్తూ పోస్టులు పెడితే ఊరుకునే ప్రసక్తే లేదని హిమంత హెచ్చరించారు. అలాంటి వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని తేల్చి చెప్పారు. అమినుల్ ఇస్లాం వ్యాఖ్యలను AIUDF party ఖండించింది. ఆయన చేసిన వ్యాఖ్యలు పూర్తిగా ఇస్లాం వ్యక్తిగతమని, తమ పార్టీకి ఏమాత్రం సంబంధం లేదని AIUDF అధ్యక్షుడు బద్రుద్దీన్ అజ్మల్ స్పష్టం చేశారు.